The firestorm rages.
OG movie review హిట్టా ఫట్టా, plus and minus points. టాలీవుడ్లో రీసెంట్ టైంలో one of the most awaited మూవీస్లో ఒకటైన టాలీవుడ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన OG సినిమా ఎట్టకేలకు వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ అయింది. ఈ సినిమా మీద విపరీతమైన హైప్ ఏర్పడడంతో సినిమాపై ఆ హైప్ను ఎంతవరకు మ్యాచ్ చేయగలిగిందో చూద్దాం. ముందుగా కథ పాయింట్ విషయానికి వస్తే, అనాథ అయిన హీరోని ప్రకాష్ రాజ్ చేరదీస్తాడు. దాంతో హీరో ప్రకాష్ రాజ్ కోసం ఏమైనా చేయడానికి సిద్ధమవుతాడు. ఈ క్రమంలో మోస్ట్ పవర్ఫుల్గా మారిన హీరో అనుకోకుండా కొన్ని కారణాల వల్ల ముంబైని వదిలేస్తాడు. 10 ఏళ్ళు హీరో లేని ముంబైలో విలన్ ఇమ్రాన్ అంచెలంచెలుగా ఎదిగి ప్రకాష్ రాజ్పై అటాక్ చేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న హీరో ఏం చేశాడు? తిరిగి ముంబైకి వచ్చిన తర్వాత హీరో విలన్ల మధ్య పోరులో ఎవరు గెలిచారు అన్నది ఓవరాల్గా మిగిలిన కథ. ఇక ముందు ఇది గ్యాంగ్ స్టార్ మూవీ కథ. కథ పాయింట్ పెద్దగా బలంగా ఏమీ లేకపోవడంతో అది గట్టిగా ప్రిపేర్ అయ్యి చూస్తే సినిమాలో gangster elevations and heroism scenes బాగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ గ్యాంగ్స్టర్ సినిమా అయినా కథ ఏమీ లేకపోవడంతో ఈ సినిమాకు కథ మైనస్ పాయింట్స్. ఇకపోతే ఫ్యాన్ తన హీరోని ఎలా ప్రజెంట్ చేయాలి అనుకుంటాడో అలానే సుజిత్ పవన్ కళ్యాణ్ని తెరపై చూపించాడు. ఇంట్రో సీన్, ఎలివేషన్లు, మాస్ మూమెంట్స్ అన్నీ కూడా, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ సీన్స్ ఫ్యాన్స్కి పూనకాలు తెప్పిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ కూడా సినిమాల్లో రీ ఎంట్రీ తర్వాత బెస్ట్ స్టైలిష్ లుక్స్తో ఓ రేంజ్లో కుమ్మేశాడు. ఇమ్రాన్ ఖాన్ విలన్ పాత్ర పవర్ఫుల్ అనిపించింది. ఇక బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో తమన్ తాండవం ఆడేశాడని చెప్పాలి. ప్రతి సీన్కి ఓ రేంజ్లో ఎలివేషన్ చేశాడు. ఇక సినిమా స్లో అవుతుంది అనుకున్న టైంకి తన బ్యాక్గ్రౌండ్ స్కోర్తో ప్రాణం పోశాడు. ఇక ఇవన్నీ ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్. ఈ సినిమాకు మా నుండి వచ్చే రేటింగ్ 3.5. ఇక ఈ సినిమా చూసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి.